ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
పార్లమెంట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. జూలై 3వ తేదీ వరకు పార్లమెంట్ సమావేశాలు కొనసాగుతాయి. రేపు ఉదయం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భర్తృహరి మొహతాబ్ను ప్రొటెం స్పీకర్గా ప్రమాణం చేస్తారు. ప్రొటెం స్పీకర్ హోదాలో మొహతాజ్ రేపు ఎల్లుండి కొత్తగా ఎన్నికైన లోక్సభ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేస్తారు. తొలి రోజు ముందుగా ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత అక్షర క్రమంలో రాష్ట్రాల వారీగా ఎంపీలతో ప్రమాణం చేస్తారు. తొలి రోజు ఏపీ ఎంపీలు, రెండో రోజు తెలంగాణ ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తారు. మొదటి రోజు కొత్తగా ఎన్నికైన 280 మంది ఎంపీలు, రెండో రోజు 264 మంది ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఒక్కో ఎంపీ ప్రమాణ స్వీకారానికి ఒక నిమిషం సమయాన్ని కేటాయిస్తారు. ఈ నెల 26న కొత్త లోక్సభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉంటుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 27న పార్లమెంట్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. 28న రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ ఉంటుంది. జూలై 2న దీనిపై ప్రధాని నరేంద్ర మోడీ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అయితే తొలి సమావేశాలు గరం గరంగానే సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నీట్ పేపర్ లీకేజ్ పై ప్రభుత్వాన్ని నిలదీసేందుకు విపక్షాలు సిద్ధమవుతున్నాయి. పార్లమెంటు సమావేశాలు రేపటి నుంచే ప్రారంభం కానున్నాయి. జూలై 3వ తేదీ వరకు పార్లమెంటు సమావేశాలు కొనసాగుతాయి. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
ఎస్ రోజా, రేపటి నుంచి ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. రేపటి నుంచి జూలై 3వ తేదీ వరకు, అంటే వారం రోజుల పాటు ఈ సమావేశాలు జరుగుతాయి. ఈ సమావేశాల్లో ప్రధాన ఎజెండా అంటే ఏదైతే లోక్సభకు జరిగినటువంటి ఎన్నికల్లో గెలిచిన ఎంపీలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. దాంతోపాటు లోక్సభ స్పీకర్ను ఎన్నుకుంటారు, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక కూడా జరుగుతుంది. ఆ తర్వాత రాష్ట్రపతి ప్రసంగం, అంటే ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఏదైతే ధన్యవాద తీర్మానాలు కావచ్చు, దానిపైన చర్చ కూడా జరుగుతుంది. సో ఫైనల్గా చూస్తే కీలకంగా ఈ సమావేశాల్లో ఏదైతే అంటే కొత్తగా ఎన్నికైనటువంటి ఎంపీలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఈ ప్రమాణ స్వీకారానికి సంబంధించి కూడా ఇప్పటికే స్లాట్స్ అన్నీ కూడా ఫైనల్ చేశారు. రేపు ఉదయం 10 గంటలకు ఏదైతే 18వ లోక్సభ సంబంధించినటువంటి సమావేశాలు ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రత్యేకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ సమావేశాలను ఉద్దేశించి మీడియాతో మాట్లాడతారు. ఆ తర్వాత 11 గంటలకు పార్లమెంటు సమావేశాలు ప్రారంభమవుతాయి. అయితే ప్రస్తుతం పార్లమెంటు సమావేశాల్లో లోక్సభ సమావేశాలు మాత్రమే ప్రారంభమవుతున్నాయి. అంటే 3 రోజుల తర్వాత ఎప్పుడైతే ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగం ఉంటుందో 27వ తేదీన ఆ రోజే రాజ్యసభ కూడా ప్రారంభమవుతుంది. ప్రస్తుతం ఈ లోక్సభ సమావేశాల్లో ప్రత్యేకంగా అంటే ఏదైతే మొదట అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీడియాను ఉద్దేశించి మాట్లాడిన తర్వాత అందులో ఈ కొత్తగా ప్రారంభమయ్యేటటువంటి ఈ పరిపాలన ఎలా ఉండబోతుంది, అంతేకాదు ప్రజల ఆకాంక్ష కోసం తాము ఏం చేయబోతున్నాం అనే విషయాలపైన స్పష్టంగా ప్రధానమంత్రి మాట్లాడతారు. ఆ తర్వాత 11 గంటలకు ప్రత్యేకంగా ప్రోటెం స్పీకర్ ఆసీనులయ్యి ఈ సమావేశాలు ప్రారంభమవుతాయి. మొదట ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తను వారణాసి నుంచి ఎంపీగా గెలిచారు కాబట్టి తను ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత క్యాబినెట్లో ఉన్నటువంటి సీనియర్ మంత్రులు అంటే రాజ్నాథ్ సింగ్, అమిత్ షా ఈ విధంగా మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ క్యాబినెట్ మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సహాయ మంత్రుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఆ తర్వాత ఇండిపెండెంట్ ఛార్జ్ మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. సో ఇక అక్కడి నుంచి ఏదైతే ఎంపీలకు సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారాలు మొదలవుతాయి. ప్రత్యేకంగా మొదట జరిగేటటువంటి ప్రమాణ స్వీకారం ఎంపీది చూస్తే అండమాన్ నికోబార్ నుంచి మొదలవుతుంది. అక్కడి నుంచి ఒకే ఒక ఎంపీ ఉన్నారు, ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఎంపీల ప్రమాణ స్వీకారం ఉంటుంది. సో అలా మొత్తం రేపు 280 మంది ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తారు. మరుసటి రోజు మిగిలిన ఎంపీలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. రెండో రోజున తెలంగాణకు సంబంధించినటువంటి ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఓవరాల్గా కూడా ఈ 2 రోజులు కూడా మొత్తం ఏదైతే ఎంపీల ప్రమాణ స్వీకారానికి కేటాయించారు. ఇక మూడవ రోజున పార్లమెంట్ సమావేశాల్లో అంటే 26వ తేదీన లోక్సభ స్పీకర్ ఎంపిక ఉంటుంది. ఆ తర్వాత 27వ తేదీన ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగం ఉండబోతుంది. Roja.
Right, thank you Raju.